నాటక కళ నేటి వరకు అవిచ్ఛిన్నంగా కొనసాగుతూ ఉండడం భారతీయుల నాటక కళాభిమానానికి ప్రబల నిదర్శనమని అజో విభో కందాళం ఫౌండేషన్ నిర్వాహకులు ఆచార్య అప్పా జోస్యుల సత్యనారాయణ తెలిపారు. గుంటూరులోని నాగార్జున విశ్వవిద్యాలయంలో 2 రోజుల సంస్కృతాంధ్ర నాటక సాహిత్య జాతీయ సదస్సు ఈరోజు ప్రారంభమైంది. సదస్సులో ఆయన మాట్లాడుతూ నాటకరంగ వైభవాన్ని, ప్రభావాన్ని, సమాజంలో నాటకం పాత్ర ఔచిత్యాన్ని సోదాహరణంగా వివరించారు. దూరదర్శన్ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగాధిపతి డాక్టర్ జి కొండలరావు మాట్లాడుతూ ప్రపంచమంతా ఒక నాటకరంగమని, అందులో పాత్రధారులు సమాజంలో పౌరులని, వారి ప్రవేశ నిష్క్రమణాదులు జీవన నాటక రంగానికి అనుగుణంగా జరుగుతాయని విశ్లేషించారని, ఈ విషయాన్ని ప్రముఖ ఆంగ్ల నాటకకర్త కవి విలియం షేక్స్పియర్ ఏనాడో తెలిపారని, కాళిదాస విరచిత అభిజ్ఞాన శాకుంతలం శాకుంతల పాత్ర మహిళా సాధికారత పోరాట పటిమకు స్ఫూర్తిగా నిలుస్తుందన్నారు. ఈ సదస్సులో వర్సిటీ రిజిస్ట్రార్ ఆచార్య జి సింహాచలం ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు.
కూడా ఏదో ఒక లిమిటేషన్ ఉంది. ఉదాహరణకి ఒక చిత్రకళ, ఒక శిల్పకళ ఉందంటే దానిలో చలనక్రియను చూపించలేము. ఒక చిత్రకళలో కానీ శిల్పకళ కానీ చలనక్రియని, మూమెంట్స్ని చూపించలేము. అది ఒక లిమిటేషన్. సంగీతానికి కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. అంటే సంగీత విద్వాంసులు వాళ్ళు కాదన్నా అవునన్నా సంగీతానికి కొన్ని. కాబట్టి లోకంలో జనం వాళ్ళు కొన్ని కొన్ని, కొందరికి కథ అంటేనే ఇష్టం, లేదా ఇలా రకరకాల కళలు కొంత.